తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇళ్ల పంపిణీని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎన్నికల వేళ హామీ ఇచ్చినట్లుగానే రాష్ట్రంలోని అర్హులందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ప్రకటించింది. హామీ ఇచ్చినట్లుగానే తాజాగా రేవంత్ సర్కార్ ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ ప్రారంభించింది. మొదటి దశలో భాగంగా ముందుగా సొంత స్థలాలు ఉన్న వారిని గుర్తించి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసింది. ఆ తరువాతే ప్రొసీడింగ్ కాపీలను లబ్ధిదారులకు అందించింది. వారంతా కూడా ఎంతో సంతోషంగా ఇంటి నిర్మాణం ప్రారంభించి ఆ పనుల్లో బిజీగా ఉండగా అధికారులు వారికి కోలుకోలేని షాక్నిచ్చారు. మీరు అర్హులు కాదంటూ ఇల్లు రద్దు చేశారు. అధికారులు నిర్ణయం పట్ల లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సదరు లబ్ధిదారులు గతంలో లబ్ధి పొందారని, అలాంటి వారు ఇందిరమ్మ ఇళ్లకు అర్హులు కాదని తేల్చి చెప్తున్నారు. తాజాగా కరీంనగర్ జిల్లాలో సుమారు 11 మందికి ఇలానే బిల్లులు రావని చెప్పడంతో బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇల్లు వచ్చిందని చెప్పి ఉన్న గూడును కూల్చేసుకున్నాము, ఇప్పుడు ఇలా క్యాన్సిల్ చేయడం ఏంటి, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్లాలని వారు ప్రశ్నిస్తున్నారు.